చిట్యాల మండల స్థాయి MRPS కార్యకర్తల సదస్సు మేడి కృష్ణమాదిగ అధ్యక్షతన మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ నేతృత్వంలో 3 దశాబ్దాలుగా రాజీలేని పోరాటం చేసి విజయం సాధించడం జరిగిందని తెలిపారు. ఈ పోరాటానికి అన్ని కులాలు మద్దతు ఇవ్వడం జరిగిందని అన్నారు. MRPS ఉద్యమానికి శ్రేయోభిలాషులుగా సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతూ సత్కరించాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. MRPS ఉద్యమం మాదిగల కోసమే ప్రారంభించినా అన్ని వర్గాల సంక్షేమం కోసం పోరాడిందని అన్నారు. గుండె జబ్బుల చిన్నారుల ఉచిత ఆపరేషన్ల కోసం, ఆరోగ్యశ్రీ పథకం కోసం, వికలాంగులు, వృద్ధులు, వితంతువుల పెన్షన్ల కోసం, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్ల కోసం, తెలంగాణ అమరుల కుటుంబాల సంక్షేమం కోసం, మహిళలపై అత్యాచారాలను అరికట్టడానికి ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేయాలని పాలకుల మీద పోరాడి విజయం సాధించిందని అన్నారు. ఈ ఫలితాలు సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు అనుభవిస్తున్నారని అన్నారు. సుదీర్ఘకాలం ప్రజల్లో ఉండి అన్ని వర్గాలకు ఉద్యమం ద్వారా సేవ చేసినందుకే మందకృష్ణ మాదిగ గారికి పద్మశ్రీ పురస్కారం దక్కిందని అన్నారు. ఈ అవార్డు మాదిగ జాతికి దక్కిన గౌరవమని అన్నారు. ఎస్సీ వర్గీకరణ సాధించిన నేపథ్యంలో సమాజంలోని అన్ని వర్గాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ముందుకు సాగుతామని అన్నారు. జూలై 7వ తేదీన MRPS 31వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో దండోరా జెండాను ఆవిష్కరించాలని అన్నారు. ప్రతి గ్రామంలో సభలు నిర్వహించి పెద్ద ఎత్తున వేడుకలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ Journalist ఫోరం రాష్ట్ర అధ్యక్షులు గాదె రమేష్ మాదిగ, MSP రాష్ట్ర నాయకులు మేడి శంకర్ మాదిగ, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎరసాని గోపాల్ మాదిగ, MSP మండల అధ్యక్షులు నోముల పురుషోత్తం మాదిగ, చిట్యాల మండల ఇన్ఛార్జ్ జీడిమెట్ల రవీందర్ మాదిగ, మండల ప్రధాన కార్యదర్శి కావలి కృష్ణ మాదిగ, టౌన్ కన్వీనర్ జోగు ప్రవీణ్ మాదిగ, పేరపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు మేడి లింగస్వామి మాదిగ, వనిపాకల గ్రామ శాఖ అధ్యక్షులు మేడి నరసింహ, MRPS నాయకులు జనగాం అర్జున్ మాదిగ, రుద్రవరం లింగస్వామి మాదిగ, మేడి ధనుంజయ్ మాదిగ, మోచి సంఘం నాయకులు మాస నరేష్ తదితరులు పాల్గొన్నారు.
గోవిందు నరేష్ మాదిగ, MRPS రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు చిట్యాల మండల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా జూలై 7న MRPS 31వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో నూతనంగా MRPS జెండా దిమ్మెలు కట్టి జెండా ఆవిష్కరణలు పెద్ద ఎత్తున చేయాలని, ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో అన్ని కులాల ప్రజలను భాగస్వామ్యం చేయాలని MRPS రాష్ట్ర కమిటీ పిలుపునిస్తున్నది. 1994 జూలై 7వ తారీఖున ప్రకాశం జిల్లాలో మొదలైన ఉద్యమం దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలకు విస్తరించింది. 94లో మొదలైన ఉద్యమం ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ, ఎన్నో అడ్డంకులను, ఎన్నో అవమానాలను, ఎన్నో అవరోధాలను తట్టుకుంటూ 31 సంవత్సరాలుగా ఈ దేశంలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిన ఈ 78 సంవత్సరాల కాలంలో ఏదైనా ఒక సామాజిక ఉద్యమం 31 సంవత్సరాలు సజీవంగా నిలబడి ఉన్నది అంటే అది కేవలం మందకృష్ణ మాదిగ నడుపుతున్న ఒక మాదిగ దండోర ఉద్యమం మాత్రమే. అందుకు ఈ ఉద్యమాన్ని చూసి యావత్ మాదిగ జాతి గర్వపడుతుంది. ఈ ఉద్యమాన్ని చూసి యావత్ అణగారిన కులాలు స్ఫూర్తి పొందుతున్నాయి. అట్లాంటి ఈ గొప్ప ఉద్యమం జూలై 7వ తారీఖున 31వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో ఈ వేడుకల్లో అన్ని కులాల ప్రజలు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అన్ని సామాజిక వర్గాలకు చెందిన ప్రజలు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భాగస్వాములు కావాలని మా MRPS రాష్ట్ర కమిటీ మేము పిలుపునిస్తున్నాం. అలాగే 30 సంవత్సరాలు ఎస్సీ వర్గీకరణ సాధన కోసం మేము అలుపెరగని పోరాటం చేసినాం. మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారు రాజకీయ పార్టీలు ఎన్నో పదవులు ఇవ్వాలని ఆశ చూపినా, ఎన్నో అవకాశాలు ఇవ్వాలని ఆశ చూపినా వాటన్నిటిని తిరస్కరించి జాతి శ్రేయస్సే మేలుగా, జాతి శ్రేయస్సే ఊపిరిగా ఈ ఉద్యమాన్ని నడిపి ఇవాళ విజయ తీరాలకు చేరడం జరిగింది. దాని ఫలితంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణ ఇవాళ అమలు జరుగుతున్నది.
స్థాయిలో బలోపేతం చేయడం కోసం, భవిష్యత్ ఉద్యమాల నిర్వహణ కోసం ముఖ్య కార్యకర్తల సమావేశం చిట్యాల పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమం చేసిన మిత్రులందరికీ జై భీమ్, జై కృష్ణ మాదిగ. మిత్రులారా, 30 ఏండ్లు కష్టపడి, గోసపడి, జైళ్ళ పాలై, దెబ్బలు తిని, అవమానాలు, ఇబ్బందులు పడి వర్గీకరణ ఉద్యమాన్ని నిర్మించి దాన్ని విజయం సాధించాం. ఆ విజయం సాధించిన తర్వాత మొదటిసారిగా మన MRPS ఆవిర్భావ ఉత్సవాలు నిర్వహించుకోబోతున్నాం జూలై 7న. అదే రోజు అభినవ్ అంబేద్కర్ శ్రీ మందకృష్ణ మాదిగ పుట్టినరోజు కూడా. మనం పల్లె పల్లెన MRPS జెండా ఆవిష్కరణ చేసినట్లయితే అన్నగారికి నేరుగా స్వయంగా మనందరం కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పినట్లే. కాబట్టి ప్రతి ఒక్కరూ కృష్ణన్నకు శుభాకాంక్షలు చెప్పాలంటే ఇక్కడ జెండా ఆవిష్కరణ జరగాలి. అది ఎక్కడ వాడైనా, పల్లె అయినా, పట్టణం అయినా ఎక్కడైనా జరగాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. సేమ్ టైం 30 ఏళ్ళు మన ఉద్యమాన్ని కొనసాగించడం కోసం సమాజంలో ఉన్న అన్ని వర్గాలు మనకు అండగా నిలిచాయి. అదే టైంలో వాళ్ళ సమస్యల కోసం కూడా మనం పనిచేసాం, అండగా నిలిచినాయి. అండగా నిలిచిన సామాజిక వర్గాలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ వాళ్ళ సమస్యలను కూడా తీసుకొని భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించబోతున్నాం. ఆ నిర్మించబోతున్న క్రమంలో మాదిగ సామాజిక వర్గం మొదటగా కృష్ణానకు అండగా ఉండాలి. ఆ అండగా ఉండాలనే ఉద్దేశంతో క్షేత్రస్థాయి నిర్మాణం బలంగా ఉండాలని చెప్పి గ్రామ కమిటీల నుంచి మండల, జిల్లా స్థాయి కమిటీ కూడా వేయబోతున్నాం. దానికోసమని మీ అందరూ ఈ నెల రోజులు వేరే పనులు పెట్టుకోకుండా ఉద్యమం కోసం సమయం కేటాయించాలని విజ్ఞప్తి చేస్తూ భవిష్యత్తులో జరిగే ఉద్యమాలందరికీ మనం సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై కృష్ణ మాదిగ.